కానిస్టేబుల్ పోలీస్ ఆఫీసర్ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు. సార్, ఆ దేవా మిథున వాళ్ళిద్దరూ కలిసి వాళ్ళ నానమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నారంట సార్ అని చెప్పి అంటాడు. అది వినగానే ఆ పోలీస్ ఆఫీసర్ అయితే ఎంత మంచి శుభవార్త చెప్పావు, ఇదే సరైన సమయం, వాళ్ళని చంపేస్తానని చెప్పి రివాల్వర్ తీసుకొని అతను కూడా బయలుదేరుతాడు. ఇక దేవా మిథున వాళ్ళిద్దరూ కూడా అలా జీప్లో వాళ్ళ నానమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తారు. ఇక మిథున అయితే ఆ ప్రకృతిని చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. మిథున అయితే దేవాని ఒక దగ్గర జీప్ ఆపమని చెబుతుంది. ఇక దేవా మిథున మాట విని అక్కడ జీప్ ఆపుతాడు. ఇక వెంటనే మిథున ఆ పూలవనం దగ్గరకు వెళ్ళి తనైతే గంతులు వేస్తూ ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఆ పోలీస్ ఆఫీసర్ వచ్చి రివాల్వర్ గురి పెడుతూ ఉంటాడు. ఇక అతనైతే కారు దిగి వెంటనే రివాల్వర్ని వాళ్ళ వైపు అయితే గురి పెడతాడు. ఇక అది చూసి అక్కడ ఉన్న కానిస్టేబుల్ అయితే కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలో మిథున అయితే అక్కడ అలా ప్రకృతిని ఆస్వాదిస్తూ చాలా సరదాగా ఉంటుంది. ఇంతలో అక్కడికి దేవా వచ్చి ఏంటి ఇంకా ఇక్కడే ఉండిపోతావా, పద వెళ్ళిపోదామని చెప్పి దేవా మిథునాన్ని పిలవడానికి వస్తాడు. ఇక మిథున అయితే వస్తాను కానీ ఇదిగో ఒక్కసారి ఈ ఫ్లవర్ తీసుకో అని చెప్పి ఆ ఫ్లవర్ ఇస్తూ సిగ్గుపడుతూ ఉంటుంది. అది చూసి ఆ పోలీస్ ఆఫీసర్ అయితే వాళ్ళని చంపేయాలని చూస్తూ ఉంటాడు. ఇక దేవా అయితే ఆ ఫ్లవర్ తీసుకోకుండా అలా మౌనంగా చూస్తూ ఉంటాడు. అది చూసి మిథున అయితే ఏంటి అలా చూస్తున్నావు, తీసుకో ప్లీజ్, నా కోసం తీసుకోవా అంటూ బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక దేవా ఆ ఫ్లవర్ తీసుకుంటాడా? Please subscribe our channel.